ఈ ముహూర్తంలో లేవకపోతే ఇక అంతే. ఈ సమయానికి నిద్రలేస్తే మీ జీవితమే మారిపోతుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తే అసలు ఈ వ్యాధులు రావు. నమస్కారం. మీకు తెలుసా, జీవితంలో ఈ ఒక్క అలవాటును మార్చుకుంటే మీ జీవితమే మారిపోతుందని? మీరు చేసే ఈ చిన్న తప్పు వల్ల మీ శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. చాలామంది దీని గురించి తెలియక బద్ధకంగా తయారయ్యి అనారోగ్యం పాలవుతున్నారు. ఆ తప్పు మీరు కూడా చేయకుండా ఉండడానికే ఈ వీడియో. మిమ్మల్ని బద్ధకస్తులుగా చేసి అనారోగ్యానికి దగ్గర చేస్తున్న తప్పు ఏమిటంటే మీరు బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవకపోవడం. అసలు బ్రహ్మముహూర్తంలో ఎందుకు లేవాలి? బ్రహ్మముహూర్తానికి మన ఆరోగ్యానికి ఉన్న సంబంధం ఏంటో తెలియాలి అంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడు మీకే తెలుస్తుంది జీవితంలో మీరు ఏం కోల్పోతున్నారనేది. బ్రహ్మ ముహూర్తం అనేది సూర్యోదయానికి ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు ప్రారంభమై నలభై ఎనిమిది నిమిషాలలో ముగుస్తుంది. ఈ నలభై ఎనిమిది నిమిషాల కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని పిలుస్తారు. ఇది ఋతువులను బట్టి మారుతూ ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం సమయంలో వాతావరణం అత్యంత స్వచ్ఛమైన మరియు ప్రశాంతమైన స్థితిలో ఉంటుంది. ఇది ధ్యానం, ప్రార్థన మరియు ఆధ్యాత్మిక అభ్యాసాలకు అనువైన సమయం. అంతేకాకుండా ఈ సమయంలో నిద్ర లేవడం వల్ల అనేక రకాల రోగాలను దూరం పెట్టవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వల్ల కలిగే మొట్టమొదటి ప్రయోజనం నిద్ర మెరుగుపడుతుంది. మీరు అనుకోవచ్చు, అంత త్వరగా నిద్ర లేవడం వల్ల నిద్ర సరిపోతుందా అని. కానీ నిజానికి ఈ సమయంలో నిద్ర లేవడం వల్ల మన నిద్ర మరింత మెరుగుపడుతుంది. వాస్తవానికి మన మెదడులో ఒక గడియారం ఉంటుంది. దాన్నే సిర్కేడియన్ క్లాక్ లేదా అంతర్గడియారం అని అంటారు. ఇది మన వాతావరణంలోని రాత్రి పగలు యొక్క మార్పులకు ప్రతిస్పందించడం ద్వారా స్లీప్ మరియు వేక్ సైకిల్స్ను నియంత్రిస్తుంది. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం వల్ల సిర్కేడియన్ రిథమ్కు అనుగుణంగా నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. అందువల్ల ఈ సమయంలో మేల్కోవడం ద్వారా మనం స్థిరమైన స్లీప్ షెడ్యూల్కి కట్టుబడి ఉంటాం. అంటే ప్రతిరోజు రాత్రి ఒకే సమయానికి నిద్రపోగలగడం. ఈ స్థిరత్వం మరింత ప్రశాంతమైన నిద్రను ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా తెల్లవారుజామున ఉండే ప్రశాంతమైన వాతావరణం మనలో ప్రశాంతత మరియు విశ్రాంతి యొక్క భావాన్ని పెంపొందిస్తుంది. ఫలితంగా రాత్రిపూట మరింత సులభంగా నిద్రపోవడానికి వీలు కల్పిస్తుంది. అలాగే రాత్రిపూట అంతరాయం కలగకుండా సంపూర్ణమైన నిద్రను అందిస్తుంది. ముఖ్యంగా దీనివల్ల నిద్రలేమి వంటి సమస్యలు దూరం అవుతాయి. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల కలిగే రెండవ ప్రయోజనం ఒత్తిడిని దూరం చేసుకోవచ్చు.
మన అందరికీ తెలిసిందే, ప్రస్తుతం మన జీవనశైలిలో ఒత్తిడి ఎంత సాధారణంగా మారిపోయిందో. ప్రతి చిన్నదానికి తెగ టెన్షన్ పడిపోవడం మనకు అలవాటైపోయింది. కానీ దీనివల్ల సాధారణ తలనొప్పి నుండి క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక జబ్బుల వరకు ముడిపడి ఉంటుంది. మనసు ప్రశాంతంగా లేనప్పుడు ఒత్తిడి చేరువవుతుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఆ సమయంలో ప్రపంచమంతా నిశ్శబ్దంగా ఉంటుంది. ఈ సమయంలో ధ్యానం, యోగా వంటివి చేస్తే విశ్రాంతి పొందడానికి మరియు మనకు ఉన్న చింతలను దూరం చేసుకోవడానికి గొప్పగా సహాయపడుతుంది. అంతేకాకుండా ఆ సమయంలో నిద్ర లేచి ప్రశాంతంగా రోజుని ప్రారంభించడం వల్ల తర్వాత వచ్చే ఏమైనా సమస్యలను లేదా ఒత్తిడిని కూడా సులభంగా ఎదుర్కోవచ్చు. ఒత్తిడిని దూరం చేసుకోవడం వల్ల మనం బీపీ, హార్ట్ స్ట్రోక్ మరియు క్యాన్సర్ వంటి అనేక రకాల వ్యాధులను అత్యంత సులభంగా నివారించవచ్చు. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల కలిగే మూడవ ప్రయోజనం అత్యంత ప్రభావవంతమైనది. ఎందుకంటే ఇందాక చెప్పినట్లు ఇది అన్ని రకాల వ్యాధులను దూరం చేస్తుంది. అంటే రోగ నిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల మన రోగ నిరోధక వ్యవస్థ మెరుగుపడటానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. అందులో మొదటిది స్లీప్ షెడ్యూల్ను నియంత్రించడం. స్లీప్ షెడ్యూల్ను నియంత్రించడం వల్ల మనం మెరుగైన నిద్రను పొందుతాము. ఇది మన రోగనిరోధక వ్యవస్థకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మెరుగైన నిద్ర మన శరీరంలో సైటోకిన్స్ అనే ప్రోటీన్లను తయారు చేయడంలో సహాయపడతాయి. ఇవి ఇన్ఫెక్షన్లతో పోరాడి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. రెండవది, బ్రహ్మముహూర్తంలో లేచి ధ్యానం మరియు లోతైన శ్వాస వ్యాయామాలు వంటివి చేయడం ద్వారా ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు విశ్రాంతిని పెంచుతుంది. నిజానికి ఒత్తిడి మన రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తుంది మరియు అనారోగ్యానికి గురయ్యేలా చేస్తుంది. ధ్యానం వంటి ప్రశాంతమైన కార్యకలాపాలతో రోజుని ప్రారంభించడం ద్వారా మన ఒత్తిడి స్థాయిలను తగ్గించవచ్చు మరియు రోగనిరోధక శక్తిని పెంచుకోవచ్చు. వ్యాయామం చేయడానికి సమయం దొరకడం లేదు అని బాధపడే వారికి ఈ సమయంలో నిద్ర లేవడం వల్ల వ్యాయామం చేయడానికి కూడా సమయం దొరుకుతుంది. వ్యాయామం చేయడం వల్ల మన రోగనిరోధక వ్యవస్థ బలంగా ఉండటానికి సహాయపడతాయి. అంతేకాకుండా ఇది శరీరంలో రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. ఇలా రక్త ప్రవాహాన్ని మెరుగుపరచడం వల్ల రోగనిరోధక కణాలు యొక్క పనితీరు కూడా చక్కగా ఉంటుంది. ఫలితంగా ఇవన్నీ కలిసి మన రోగనిరోధక శక్తిని బలోపేతం చేసి మనల్ని పూర్తిగా ఆరోగ్యంగా ఉంచుతాయి. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల కలిగే మూడవ ప్రయోజనం జీర్ణశక్తిని పెంచుతుంది.
బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం అనేది నిజంగా మన జీర్ణక్రియకు చాలా సహాయపడుతుంది. ఆయుర్వేదం ప్రకారం ఒక రోజు యొక్క సహజ లయలను అంటే న్యాచురల్ రిథమ్స్ అనుసరించడం వల్ల శరీరం మెరుగ్గా పనిచేస్తుంది. అందులో భాగంగా జీర్ణశక్తిని కూడా పెంపొందిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో కార్టిసాల్ అనే హార్మోన్ స్థాయిలు సహజంగా పెరుగుతాయి. ఇది పేగు కదలికలను ప్రేరేపించడానికి మరియు జీర్ణ ప్రక్రియను వేగవంతం చేయడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా మెరుగైన జీర్ణక్రియతో పాటు పోషకాలను గ్రహించడంలో కూడా సహాయపడుతుంది. ఇలా త్వరగా నిద్రలేవడం వల్ల మీరు జీర్ణ సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. కేవలం ఒక్క నెల రోజుల పాటు ఇలా ప్రయత్నించి చూడండి. మీకున్న బద్ధకం, ఒత్తిడి అన్నీ దూరమయ్యి మిమ్మల్ని మీరే నూతనంగా అనుభూతి చెందుతారు. ఇప్పుడే అయిపోయింది అనుకోకండి. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం వల్ల ఇంకా రెండు అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. వాటిని కూడా తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు చూడండి. లేదంటే వాటిని మిస్ అయిపోయామని తర్వాత మీరే ఫీల్ అవుతారు. జీవితంలో అభివృద్ధి చెందడానికి క్రమశిక్షణ చాలా అవసరం. ఎంత టాలెంట్ ఉన్నా క్రమశిక్షణ లేకపోతే అది వ్యర్థమే. అందుకే క్రమశిక్షణ కలిగి ఉండటం చాలా ప్రాముఖ్యం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల పొందే నాలుగో ప్రయోజనం జీవితంలో క్రమశిక్షణ ఆటోమేటిక్గా వస్తుంది. చాలాసార్లు మనం ప్రతిరోజు క్రమశిక్షణతో ఉండాలి అని నిర్ణయించుకుంటూ ఉంటాము. కానీ ఏదో ఒక కారణం చేత దాన్ని అనుసరించలేకపోతుంటాము. ఉదయాన్నే నిద్ర లేవకపోవడం, రాత్రి ఆలస్యంగా నిద్రపోవడమే ఇందుకు ప్రధాన కారణం. అందుకే ఇలాంటి సమయంలో మొదట ముందుగా ఉదయాన్నే నిద్ర లేవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఉదయం త్వరగా నిద్రలేస్తే రాత్రి త్వరగా నిద్రపోతారు. అక్కడి నుండి జీవితంలో క్రమశిక్షణ మొదలవుతుంది. ఉదయాన్నే నిద్ర లేవడం, త్వరగా నిద్రపోవడం, ఈ రెండు విషయాలు జీవితంలో క్రమశిక్షణగా ఉండటానికి చాలా సహాయపడతాయి. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం వల్ల పొందే ఐదవ ప్రయోజనం పనిచేసే సామర్థ్యం పెరుగుతుంది. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం వల్ల రోజంతా ఎంతో ఎనర్జెటిక్గా ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో నిద్ర లేవడం వల్ల మన శరీరంలో కార్టిసాల్ హార్మోన్లు విడుదలవుతాయి. ఫలితంగా ఇవి రోజంతా యాక్టివ్గా మరియు ఎనర్జెటిక్గా ఉంచుతాయి. దీనివల్ల మీ పనిచేసే సామర్థ్యం పెరుగుతుంది. ఆలస్యంగా నిద్రపోయే వ్యక్తులు వంద శాతం తమ పనిని సమర్థవంతంగా చేసుకోలేరు. ఈ కారణంగా వారి పని చాలా వరకు అసంపూర్తిగా మిగిలిపోతుంటుంది. అందువల్ల మీరు కూడా వారిలా తయారవ్వకుండా ఉదయాన్నే నిద్రలేచి రేపటి నుండే మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించండి. ప్రారంభించిన తర్వాత మీరు పొందిన ఫలితాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక చివరగా మీకున్న ఆరోగ్య సమస్యల కారణంగా ఈ సమయానికి నిద్ర లేవకపోతే Vardhan Ayurveda సహాయంతో మీ ఆరోగ్య సమస్యల నుంచి పూర్తిగా విముక్తి పొందండి. అది కూడా ఎటువంటి దుష్ప్రభావాలు లేకుండా. Vardhan Ayurveda హాస్పిటల్ని ఎందుకు సంప్రదించాలి అంటే, రెండు దశాబ్దాలుగా ఏడు లక్షల మందికి అనేక రకాల రోగాలకు ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సలను అందించి మెరుగైన ఫలితాలను పొందడం మా ప్రత్యేకత కాబట్టి. అంతేకాకుండా మూడు లక్షల వెన్ను మరియు కీళ్ల సర్జరీలను దూరం చేసిన చరిత్ర Vardhan Ayurveda సొంతం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీకున్న సమస్యలకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏదైనా ఒక మా బ్రాంచీని సంప్రదించి ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన మీ జీవితాన్ని తిరిగి పొందండి. ఇలాంటి మరింత విలువైన వీడియోల కోసం మా Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.